కన్యారాశి వారికి అతిపెద్ద లాటరీ మీ జీవితంలోనే అత్యంత విలువైనది దక్కబోతోంది. మరికొద్ది గంటల్లోనే అదృష్ట దేవత మీ జీవితంలో ప్రవేశం చేయబోతోంది. కన్యారాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటో మనం ఇప్పుడైతే వీడియో ద్వారా క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. ప్రేమ, పెళ్లి, సంతానం, చదువు, ఉద్యోగం, ధనం, వ్యాపారం, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నిలకడ లేకపోవడం, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. గృహం, స్థలం, వాస్తు చెప్పబడుతుంది. స్త్రీలకు పురుషులకు ఎటువంటి సమస్యలున్నా, సందేహాలున్నా నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి. వీరి ఫోన్ నెంబర్ 9515688315. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే మీ సమస్యలు జాతకపరంగా పూర్తి వివరాలు గురువు గారికి మీరు ఫోన్ ద్వారా తెలియపరిచినట్లయితే ఫోన్ ద్వారా కూడా మీ సమస్యలకి చక్కటి పరిష్కారం లభిస్తుంది. కన్యారాశికి చెందినటువంటి వారికి మరికొద్ది గంటల్లోనే అదృష్ట దేవత మీ జీవితంలో ప్రవేశం చేయబోతోంది. వీరి జీవితంలో ఇప్పటి వరకు కూడా చూడలేనటువంటి అద్భుతమైనటువంటి ఫలితాలు అయితే ఈ సమయంలో మీరు పొందబోతున్నారు. అన్ని విధాలుగా కూడా మీ జీవితం అయితే చాలా బాగుంటుందండి. మీకు అత్యంత విలువైనది దక్కబోతోంది. అంటే అతిపెద్ద లాటరీ తగలబోతుందని చెప్పడంలో సందేహం అయితే లేదండి. మీరు ఏ కష్టం చేయకుండా మీ జీవితంలో ఇటువంటి అదృష్టం అయితే మీకు కలగబోతోంది. కనుక ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అంతా కూడా చాలా బాగుంటుందని చెప్పడంలో సందేహం లేదండి. అంతేకాదు, ఈ సమయంలో మీరు ప్రారంభించిన పనులన్నింటిలో కూడా విజయాన్ని సాధిస్తారు. ఇంట్లో శుభ కార్యక్రమాలు కూడా జరుగుతాయి. ఉద్యోగంలో శ్రమతో కూడిన ఫలితాలు ఉంటాయి. ఎప్పటి నుండో కూడా వివాహం కానటువంటి కన్యారాశి జాతకులకు ఈ సమయం మీరు వివాహ ప్రయత్నాలు చేసినట్లయితే సఫలీకృతమవుతాయి. మీ ధైర్యం మిమ్మల్ని గొప్పవారిని చేస్తుంది. వ్యాపార వృద్ధి చెందుతుంది. ధనలాభం సూచితం. శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. గొప్పవారితో పరిచయాలు కూడా ఏర్పడతాయి. గౌరవ సత్కార్యాలు అందుతాయి. సమాజంలో మంచి పేరు సంపాదిస్తారు. మీకు ఈ సమయం మంచి శుభ ఫలితాలు అయితే కనిపిస్తాయి. ఇష్టదేవతారాధన ఉత్తమమైన ఫలితాలు కూడా ఇస్తుందని చెప్పడంలో సందేహం లేదు. కీలకమైన సమయాల్లో కీలకమైన నిర్ణయాలు కూడా మీరు తీసుకుంటారు. ప్రారంభించిన పనులలో విజయం సాధించగలుగుతారు. బంధుమిత్రులను కలిసి సంతోషంగా కాలాన్ని గడుపుతారు. కుటుంబంలో ఆనందించే అంశాలు చోటు చేసుకుంటాయి. ఇష్టదేవతా ధ్యానం శుభప్రదమైన ఫలితాలు కూడా ఇస్తుందని చెప్పడంలో సందేహం లేదండి. ఈ కన్యా రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అత్యంత అనుకూలంగా ఉండబోతోందని చెప్పడంలో అసలు సందేహమే లేదు. మీరు కోరుకున్న జీవితం అయితే మీకు లభిస్తుంది.
కొన్ని విషయాల్లో వీరికి కష్టాలు అనేవి తప్పకపోవచ్చు కనుక అటువంటి విషయాల్లో మీరు కొంచెం జాగ్రత్త పడాలి. ఈ రాశి వారు తమ లక్ష్యాలను సాధించేందుకు చాలా కష్టాలు పడాల్సి ఉంటుంది. అనవసరంగా ఖర్చులు పెరిగే అవకాశాలు ఉంటాయి కనుక జాగ్రత్త. సమయానికి డబ్బు చేతికి అందకపోవచ్చు. ఉద్యోగులకు పరిస్థితి ప్రతికూలంగా కూడా మారచ్చు. ప్రమోషన్ విషయంలో అనేక సమస్యలను ఎదుర్కొని మీరు విజయాన్ని సాధిస్తారు. వ్యాపారులకు నష్టాలు వచ్చే సూచనలు అయితే కనిపిస్తున్నాయి కనుక జాగ్రత్త పడండి. రాజకీయ నాయకులకు కాలం అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. పోటీ పరీక్షల్లో కూడా విద్యార్థులు విజయాన్ని సాధిస్తారు. కన్యా రాశికి చెందినటువంటి వారికి శని 6వ స్థానంలో రవాణా సమయంలో రాహు 7వ స్థానంలో, కేతువు 1వ స్థానం నుండి సంచారం చేయడం కారణంగా ఈ రాశి వారికి శుభ ఫలితాలే అధికంగా కనిపిస్తూ ఉన్నాయి. అంతేకాకుండా అన్ని విషయాల్లో కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి మీరు ఆర్థికపరమైన విషయాల్లో కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. మీ ఆదాయానికి తగ్గట్టుగానే ఖర్చులు కూడా మీకు కనిపిస్తూ ఉన్నాయి. గ్రహాల మార్పు కారణంగా ఆర్థికపరమైన విషయాల్లో ఒడిదుడుకులు అనేవి ఎదురవుతాయి. ఈ సమయంలో తెలివిగా ఖర్చులు చేయాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఖర్చులకు ప్రాధాన్యత ఇవ్వడం, పెట్టుబడులను నివారించడం వలన చాలా మంచి ఫలితాలు అయితే సాధిస్తారు. మీ కమ్యూనికేషన్ నైపుణ్యాలను మెరుగుపరుచుకోవడానికి అవకాశాలు పొందుతారు. కొన్ని సమస్యలకు పరిష్కారం కనుగొనేందుకు పరస్పరం సహకరించుకోవాల్సి ఉంటుంది. మీరు చేసే అధ్యయనం నుండి అద్భుతమైన ప్రగతిని సాధిస్తారు. మీకు ఉన్న ఆసక్తి ఉన్నటువంటి రంగం ఉన్నత విద్య లేదా పరిశోధనలను అభ్యసించే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మీరు కొత్త కోర్సులు లేదా శిక్షణా కార్యక్రమాల్లో నైపుణ్యాలను పెంచుకునేందుకు కూడా ప్రయత్నాలు చేస్తారు. కెరియర్ పరంగా కూడా సానుకూల ఫలితాలు పొందుతారు. మీరు పనిలో రాణించేందుకు కొత్త బాధ్యతలను స్వీకరించేందుకు నైపుణ్యాలను మెరుగుపరుచుకోవడానికి కొత్త అవకాశాలు పొందుతారు. ఇతరులకు సేవ చేయడానికి అవకాశం వస్తున్నట్లయితే దానిని సద్వినియోగం చేసుకోవాలి. ఉద్యోగులకు కార్యాలయంలో సానుకూల ఫలితాలు వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. ఈ కాలంలో కొత్త బాధ్యతలను స్వీకరించేందుకు సమయం చాలా అనుకూలమైనటువంటి సమయంగా కూడా మారుతుంది. పెట్టుబడుల నిర్వహణ, క్రమశిక్షణ, శ్రద్ధతో మీరు వ్యవహరించాలి. కఠోర శ్రమ, ఏకాగ్రత, పట్టుదలతో కెరియర్ లక్ష్యాలను సాధించి తదుపరి విజయాల స్థాయికి చేరుకునే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారికి ఈ సమయం మీ శారీరక మానసిక ఆరోగ్యాన్ని కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. కొంత ఒత్తిడి, ఆందోళన కారణంగా ఆరోగ్యపరంగా కొన్ని సమస్యలు కూడా ఏర్పడవచ్చు. మీ యొక్క మానసిక ఆరోగ్యాన్ని కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. లేదంటే మీ వివాహ విషయంలో కూడా ప్రణాళిక ఆలస్యం అనేది కావచ్చు, లేదంటే వివాహం అంతరాయం కలిగే సూచనలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్త పడండి. మరొక వైపు వివాహితుల తమ యొక్క భాగస్వామితో చాలా బలమైనటువంటి బంధాన్ని, సంబంధాన్ని కూడా ఈ సమయంలో ఏర్పరచుకోవడానికి మంచి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. అవివాహితులు మాత్రం వివాహం విషయంలో ఆచితూచి ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. ఈ రాశివారు గురువారం రోజున ఉపవాస దీక్షను ఆచరించాలి. గురువారం రోజున పసుపు వస్తువులు లేదా శనగపిండి లడ్డూలను దానం చేయాలి. ఉగాది తర్వాత గణేశునికి ప్రత్యేకమైనటువంటి పూజలు ఆచరించాలి. గణేశుని ఆలయాలను సందర్శించిన వీరికి మేలు జరుగుతుంది. మీ శక్తి సామర్థ్యం మేరకు పేదలకు సహాయం చేయాలి. దుర్గాదేవిని పూజించి సుబ్రహ్మణ్యాష్టకాన్ని పఠిస్తే వీరికి అన్ని విధాలుగా కూడా మేలు జరుగుతుంది. చూశారు కదా, కన్యా రాశి వారి గురించి అయితే మనం ఇప్పుడు పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదండి. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాల గురించి కూడా క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఉత్తర పాల్గుని 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో ఎవరైతే జన్మించి ఉంటారో వారు కన్యారాశికి చెందుతారు. కన్యారాశి వారు ఎప్పుడూ కూడా మృదు మధురంగా మాట్లాడుతూ ఉంటారు. ఏ విషయంలోనైనా లోతుగా పరిశీలించిన తర్వాత నిర్ణయానికి వస్తారు. తమ అభిప్రాయాలను తరచూ మార్చుకుంటూ ఉంటారు. విభిన్నమైనటువంటి అంశాలను పరికిస్తూ ఉంటారు. తమ ఆలోచనలకు అనుగుణంగా వ్యవహరిస్తూ ఉంటారు. వీరు దేనిని కూడా అంత సులభంగా విడిచిపెట్టరు. ప్రతి విషయాన్ని ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తారు. ఈ రాశి వారి ముఖ్య లక్షణం ప్రతి దానిని అనుమానించడం. దీనిని వీరికి వచ్చిన జన్మతా వచ్చిన సహజ లక్షణంగా కూడా మనం చెప్పుకోవచ్చు. ఏ విషయంలోనైనా విచక్షణ ఉపయోగిస్తారు. కానీ వీరి మనసులో ఉన్న ఆలోచనలు, అనుమానాలు బయట వారికి కనపడనీయకుండా దాచుకుంటారు. వీరు మనసులో అనుమానం ఉన్నప్పటికీ ఎదురు వ్యక్తికి మాత్రం అది తెలియకుండా జాగ్రత్తలు పడతారు. ప్రతి విషయాన్ని మనసులోనే అంచనా వేసేస్తూ ఉంటారు. ఈ రాశికి చెందినటువంటి వారి జీవితంలో ఏ విధమైన మార్పులు జరగబోతున్నాయి, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోందో ప్రతి విషయం గురించి కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.